Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మీతో అనదర్ డే వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. సో ఈ వ్లాగ్లో చేతన్ క్యూట్గా ఒక ప్లే ఆడాడనమాట. ఎప్పుడు షాప్ కీపర్ లాగా ఆడుతూ ఉంటాడు ఈవినింగ్ ఎప్పుడు మా హస్బెండ్తో. సో అది కొంచెం వాడి కళా ప్రదర్శన అంతా కూడా ఈ వ్లాగ్లో పెట్టాను, నాకు మెమరీలా ఉంటుందని. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చూడండి. సో అలాగే డే వ్లాగ్ అంతా కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే అదే జరుగుతుంది. వాళ్ళు మాట్లాడుతూ ముందు కన్వర్సేషన్తో స్టార్ట్ అవుతుంది వాళ్ళ ప్లే అయితే, తర్వాత అలాగా వెళ్తూ ఉంటుంది అనమాట. మెల్లమెల్లగా ట్రాక్లోకి వచ్చేస్తాడు, వాడికి తెలిసిన ప్రదర్శన అంతా చూపిస్తుంటాడు అనమాట. సో ఇలా ఇంటరాక్టివ్ ప్లే వల్ల పిల్లలకి మంచి బ్రెయిన్ డెవలప్మెంటే ఉంటుందిలేండి. వాడైతే చక్కగా అన్ని విషయాలు గుర్తుంచుకుని కంటిన్యూస్గా బాగా అసలు చెప్పింది చెప్పినట్టు వెంటనే యాక్షన్స్ని అయితే ఫాలో అయ్యాడు అనమాట. నాకైతే భలే అనిపించింది, అందుకే క్యాప్చర్ చేసింది అంతా కూడా ఇంకా రియల్ వాయిస్తోనే ఉంచాను. సో that మాకు ఫ్యూచర్లో చూసుకుంటే బాగుంటుంది కదా, సో అందుకని అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి.
ఇదిగోండి జిలేబీ పట్టుకోండి.
జిలేబియా? Okay, thank you.
Jalebi అంట.
2 రూపీస్ అండి, ఇదిగోండి తీసుకోండి. డబ్బులు అక్కడ దాచుకున్నారా? ఓకే. ఇంకా మీ షాప్లో ఏముంటాయి? షాప్ దగ్గరికి వెళ్ళి చెప్పండి.
వచ్చింది ఒకటే ఉంటుంది.
షాప్ దగ్గరికి వెళ్ళి షుగర్ కేన్ ఉంటుంది, ఇంకా
మనకు అసలు వాడుకుంటుంది.
బాదం మిల్క్ ఉంటుంది. అప్సరా బాదం మిల్క్ ఉంటుందా మీ దగ్గర? ఓకే.
ఇదిగో పట్టుకోండి. తండి.
ఏంటిది?
ఇది బాగుంది, అసలు బాగుంది.
అప్సరా బాదం మిల్క్. వావ్,
తండి
టేస్టీ, చాలా బాగుంది బాదం మిల్క్.
తండి. ఏమన్నా
ఎంత?
2 రూపీస్.
2 రూపీసా? ఎంత సార్?
మా షాపులో బిస్కెట్లు ప్యాకెట్లు ఉన్నాయి, ఇవ్వమంటారా?
మాకు మేము చాక్లెట్లు బిస్కెట్లు తినం, అస్సలు తినం.
రెగ్యులర్గా తినండి.
రెగ్యులర్గా తినాలా? అదేంటది, మంచివి కాదుగా చాక్లెట్స్ బిస్కెట్స్. బుక్స్ ఏమైనా ఉంటే ఇవ్వచ్చుగా బుక్స్. ఒక 2 బుక్స్ ఇవ్వండి.
ఉందా?
ఒక 2 ఇవ్వండి.
ఉందా?
2 బుక్స్.
ఉందా?
10 ఇచ్చేయండి.
10.
10 ఇచ్చేయండి.
10.
10 బుక్స్, 10 నోట్ బుక్స్ ఇవ్వండి.
2 2 1 2 3 4 5 6.
ఇవ్వండి.
అవునా?
బుక్స్ ప్యాక్ చేసేయండి.
తగ్గిస్తున్నా.
ప్యాక్ చేసేస్తున్నారా? ఓకే
ఇదండి.
ఓకే, thank you. డబ్బులు ఇవ్వండి,
ఇవ్వండి, పట్టుకోండి.
తీసుకోండి. డబ్బులు ఇవ్వండి. అబ్బో, అక్కడ దాచుకుంటున్నారా? బాగుంది. ఇంకేమన్నా మీ దగ్గర?
కూర్చొని మనకి
షుగర్ కేన్ జ్యూస్ ఒకటి ఇవ్వండి. షుగర్ కేన్ ఒకటి ఇవ్వండి.
ఉండా.
ఒకటి చాలండి, ఒకటి చాలు.
మీకు ఏం కావాలా? మీకు ఏం కావాలి?
షుగర్ కేన్ జ్యూస్ ఒకటి కావాలండి.
వద్దు. చూడండి, అది
బాదం మిల్క్ ఇస్తారా పోనీ?
ఫ్రీగా ఇల్లు ఉపయోగిస్తున్నా మీకు.
జీడిపప్పులు వేస్తున్నారు ఫ్రీగా. అబ్బో, డబ్బులు తీసుకోరా?
అయిపోయింది.
ఓకే
నూనె రాసుకున్నా.
ఓకే, రాసుకున్నారా? Okay, thank you.
పట్టుకోండి పట్టుకోండి తాండి.
తాగేసాను.
డస్ట్బిన్ పడండి.
డస్ట్బిన్లో వేయాలి ఇది. Okay sir, right.
పడ్డా ఇలా పడే.
పడేసాను పడేసాను. టీ ఉందా మీ దగ్గర? టీ టీ ఉంటే ఒకటి ఇవ్వరా? ఎలా ఇస్తారు టీ? ఒకటి చాలు. ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి. ఓకే, టీ అది. బో,
ఇదిగోండి.
మీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుందే. అలా తాగాలా?
పడ్డా డస్ట్బిన్ పడే.
ఎక్కడ పడేయాలి?
డస్ట్బిన్
ఓకే, పడేసాను.
పడే. సోడా కావాలా?
పడేసాను.
సోడా
సోడా ఉందా మీ దగ్గర? చాలా ఐటమ్స్ ఉన్నాయండి మీ దగ్గర. బుక్స్ ఉన్నాయి, పెన్స్ ఉన్నాయి, సోడా ఉంది, బాదం మిల్క్ ఉంది, షుగర్ కేన్ జ్యూస్ ఉంది.
ఏమండి? సోడా రండి.
సోడా ఇది
ఫ్రీగా నీళ్ళు చూడండి.
చాలా.
డస్ట్బిన్ పడండి.
పడేసాను. ఏంటండి ఏం చేస్తున్నారు? మీకు కరాటే వచ్చా? ఒకసారి దూరంగా వెళ్ళండి, చేయండి కరాటే చేయండి. ఎలాగా మీరే పడిపోతున్నారేంటి? మీరు కొడితే కొట్టినోడు పడిపోవాలి కానీ. అబ్బో, మీకు చాలా వచ్చేయండి. తపస్సు ఎలా చేయాలి? విశ్వామిత్రుడు తపస్సు ఎలా చేశాడు?
ఓం శ్రీ పట్నమా శ్రీ
వజ్రాసనం ఎలా చేయాలి? ఏంటది?
లెట్టి సోంపు ఉంది. సోంపు
సోంపా. అక్కడ ఇలా పూజారి గారు ఏమిస్తారు? పంతులు గారు అలా పెడితే ఏమేస్తారు అందులో?
అందులో టారి అంటారు.
అది ఏంటది?
దాని పేరు పంతులు గారు అంటారు.
దాని పేరు పంతులు గారు అంటారా? పంతులు గారు వేసేది ఏంటి చేతిలో?
అలా పెట్టావు కదా, అలా పెడితే ఏం వేస్తారు నీ చేతిలో?
ఏమే పుట్టేస్తాను.
తీర్థం వేస్తారు కదా, తీర్థం తీర్థం పోస్తారా? మరి తాగవా?
అప్పుతాను.
అదేంటి అదేంటి సార్?
మా షాప్లో కార్ ఉంది, ఏమో ఉంటాయా?
ఆ?
మా షాప్లో కార్ ఉంది, ఏమో ఉంటాయా?
మీ షాప్లో కారా?
కార్ ఉంది.
ఓకే, కారు ఉందా? ఎంత కార్ ఎంత?
2 2 2.
2? ఎలా పెడతారు కార్లో? మీ కార్లో మీరు ఎలా వెళ్తారు?
గీయని దుద్దుకుంటున్నాము.
ఆ?
మేము గీయని దుద్దుకుంటాం.
అమ్మో, ఎందుకండి పడిపోయారు? చూసారా, అందుకే ఫాస్ట్గా వెళ్ళకూడదు. ఫాస్ట్గా వెళ్ళిపోతే పడిపోతారు అలాగా.
బ్రేక్ బ్రేక్ అయిపోయింది.
ఏమైంది?
బ్రేక్ అయిపోయింది కారు.
కారు బ్రేక్ అయిపోయిందా? లేపాలి మిమ్మల్ని. మళ్ళీ లేవండి వెంటనే. ఎవరికి ఫోన్ చేయాలి?
ఏమైంది? ఫోన్ చేయి.
అంబులెన్స్కా? ఓకే.
ఫోన్ చేసా, మాట్లాడు.
ఫోన్ చేస్తావా? నువ్వు ఫోన్ చేస్తే నేను మాట్లాడాలా? సరే. హలో, ఇక్కడ యాక్సిడెంట్ అయిందండి, ఫాస్ట్గా రండి. వచ్చేస్తున్నారంట. నువ్వు పడిపో, మళ్ళీ పడిపో. ఎవరిని తీసుకెళ్తారు వచ్చి?
ఇది వచ్చింది. బిల్లు ఇల్లు నువ్వు తీసుకెళ్ళాను. నువ్వు తీసుకెళ్తావు.
సో చూసారు కదా చేతన్ కళా ప్రదర్శన, ఇలా ఆడుతూ ఉంటాడనమాట. ఇది షాప్ కీపర్ 2.0. ఇంతకుముందు కూడా ఒకసారి షాప్ కీపర్లో ఆడతాడని చెప్పేసి షేర్ చేశాను కదా. సో దానికన్నా ఇది ఎక్స్టెండెడ్ వెర్షన్ అనమాట. సో అది అయిపోయింది. ఇంకా ఇది next day morning breakfast time. ఇక్కడైతే నేను పెసరట్టు బ్యాటర్ ఫర్మెంటేషన్కి పెట్టాను, ముందు రోజే ప్రిపేర్ చేసేసి. సో అలాగే డ్రై ఫ్రూట్ జ్యూస్ చేస్తాను కదా, దానికోసం డ్రై ఫ్రూట్స్ సీడ్స్ అన్నీ కలిపి మంచిగా సోక్ చేసి పెట్టాను నైటే. అండ్ చియా సీడ్స్ కూడా నైటే సోక్ చేసి పెట్టేస్తాను. చియా సీడ్స్ ఏంటంటే చక్కగా సోక్ అయితేనే బాగుంటాయండి, నార్మల్గా కన్జ్యూమ్ చేయడం కూడా మంచిది కాదు. సో ఎందుకంటే అవి వాటర్ తగలగానే మంచిగా స్వెల్ అవుతాయి అనమాట. అండ్ ఉన్నదానికన్నా ఒక 10 టైమ్స్ ఎక్కువగా ఉబ్బుతాయి. సో that మనం అవి నానబెట్టుకుని తింటేనే మంచిది హెల్త్కి. సో అందుకే నైటే డ్రై ఫ్రూట్స్తో పాటుగా చిన్న గ్లాస్లో నానబెట్టేసి పెట్టేస్తాను. ఆ క్వాంటిటీ మా ముగ్గురికి సరిపోతాయి అనమాట. పెద్దగా మనం అవి సోక్ చేసుకుని ఎక్కువ తినాల్సిన నీడ్ లేదు, కొంచెం తీసుకున్న మంచి హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఈ సీడ్స్ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటాయి. మంచి బబ్లీ బబ్లీగా ఉంటాయి అనమాట, జెల్లీ జెల్లీగా. మనకి సబ్జాలు ఎలా ఉంటాయి అలానే ఉంటాయి, కానీ ఇంకా ఇవే బాగుంటాయి సబ్జాల కన్నా అని చెప్పాలి. ఫ్లేవర్లెస్సే ఉంటాయి కానీ వాటర్లో కూడా వేసుకుని తాగొచ్చు, బాగుంటాయి. అండ్ స్మూదీ చేయడం ఎలాగని అడిగారు కదండి, నేనైతే జీడిపప్పు, బాదం, పిస్తా వేస్తాను అనమాట. సో వాటితో పాటు pumpkin seeds, watermelon seeds, అవిసె గింజలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట. సో ఈ 4 సీడ్స్ యాడ్ చేస్తాను. 4 సీడ్స్ 4 స్పూన్స్ యాడ్ చేస్తాను. అలాగే మిగిలినవి కూడా ఒక 6 6 అన్నట్టుగా యాడ్ చేస్తాను అనమాట, జీడిపప్పు, బాదం, పిస్తా. సో అలా యాడ్ చేసి ఒకసారి వాష్ చేసి వాటర్లో నైట్ అంతా సోక్ చేసి పెడతాను. మార్నింగ్ ఫస్ట్ ఇంకా ఆ డ్రై ఫ్రూట్స్ మాత్రమే ఈ బ్లెండర్లో వేసి మంచిగా బ్లెండ్ చేస్తాను అనమాట. తర్వాత ఒక 2 బనానాస్, కొంచెం మిల్క్, అలాగే ఒకవేళ స్వీట్ బాగాలేదు అంటే బనానాస్ కొంచెం అంత తీయగా లేవనిపించినప్పుడు కొంచెం బెల్లం పౌడర్ కూడా యాడ్ చేస్తాను. డేట్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. సో అవన్నీ యాడ్ చేసి మంచిగా ఇలా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఎంత ఎక్కువసేపు బ్లెండ్ చేస్తే అంత క్రీమీగా వస్తుంది. సో ఇలా 2 గ్లాసెస్లో వేసేసి ఇంకా చియా సీడ్స్ కూడా వేసేసి సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది అండ్ మంచి healthy protein rich breakfast option అనమాట. సో మా హస్బెండ్ అయితే మార్నింగే బ్రేక్ఫాస్ట్ ఇంట్లో చేయరు కదా, ఇంకా స్మూతీయే తాగుతారు ఫస్ట్లీ ఇన్ the morning. ఆ తర్వాత వెళ్లే ముందు టీ తాగుతారనమాట. రెడీ అయిపోయి అంతా అయిపోయాక ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్యాక్ చేసేస్తాను. స్కూల్లో ఇంకా 9కి అలా తింటారనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోతారు కాబట్టి ఆ టైంకి అసలు బ్రేక్ఫాస్ట్ చేయబుద్ది అవ్వదు, 7, 7:30కి అలాగా. ఇంకా అందుకనే స్మూతీ తాగేసి వెళ్తుంటారు. ఒక్కొక్కసారి ఏబీసీ జ్యూస్ కూడా చేస్తుంటాను, బీట్రూట్ క్యారెట్ వేసి. సో ఒక్కొక్కసారి అది ఒక్కొక్కసారి ఇది అన్నట్టు చేస్తుంటాను అనమాట. బట్ నాకు ఈ మధ్య కొంచెం స్కిప్ చేసాంలేండి, గ్యాప్ ఇచ్చాం కాస్త బోర్ కొట్టిందని, అందుకే ఇది కొంచెం కంటిన్యూస్గా చేస్తున్నాను. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కటి అన్నట్టుగా మార్నింగ్ ఏదో ఒక జ్యూస్ ఉండేలా ప్రిఫర్ చేస్తాను. మెయిన్లీ ఈ డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే మనకి power packed protein and vitamins rich breakfast option అనమాట. ఎందుకంటే ఇది స్కిన్ హెల్త్కి, హెయిర్ గ్రోత్కి చాలా మంచిగా యూజ్ అవుతుంది. సో స్కిన్ టెక్స్చర్ అంతా మారుతుంది అండ్ హెయిర్ కూడా మంచిగా గ్రో అవుతుంది అనమాట. అండ్ బాడీ కూడా బాగా నరిష్ అయ్యి మనం బాడీ అంతా కూడా మంచిగా హెల్తీగా తయారవుతుంది అనమాట. ఎవరైనా సిక్ అయి ఉన్నా లేదంటే న్యూ మామ్స్ ఉన్నా ప్రెగ్నెన్సీలో ఉన్నా చక్కగా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం జ్యూస్ తాగినా డైలీ ఇలా ఒక గ్లాస్ తీసుకున్నా సరిపోద్ది అనమాట. చాలా ఎనర్జీ లెవెల్స్లో మనకే తేడా తెలుస్తుంది. అండ్ న్యూ మామ్స్ అయితే మిల్క్ ప్రొడక్షన్ కూడా చాలా బాగుంటుంది. నేను చేతన్ చిన్నప్పటి నుంచి కూడా తాగుతూ ఉన్నాను. ప్రెగ్నెన్సీలో కూడా తాగుదాం అనుకున్నాను కానీ అప్పుడు అస్సలు నాకు పడేది కాదు, నాకు బాగా వామిటింగ్స్ అయ్యేవి. అవేనాయి సోలార్ ప్యానల్స్ గురించి చెప్పారా? ఓకే, ఎక్కడ దొరికింది నీకు ఆ పేపరు? న్యూస్ పేపర్లో వచ్చింది. న్యూస్ పేపర్లో వచ్చింది ఆ ఫ్లయర్.
చేసావా?
చేశాను. ఏంటి ఆ లెటర్ ఏంటి చెప్పు.
అన్నట్టు అంటారు.
ఏంటి అదేంటది? హెచ్సిఎస్ హార్స్. వేరే దాన్ని తీసుకొచ్చి దీనికి బాగానే సెట్ చేస్తావు. చూపి ఒకసారి నాకు చూపి. వెరీ గుడ్ నానా, గుడ్ జాబ్. హెచ్ ఏది వస్తుంది? కొంచెం ప్రెస్ చేయి, లోపలికి ప్రెస్ చేయి. లోపలికి ప్రెస్ చేయి, అటు సైడ్ అంతే. వెరీ గుడ్. చూపి ఇటు.
ఇటీ నేను చూస్తా. మంచిగానే వచ్చింది. ఇంకేంటి నాన్న? H says horse. మళ్ళీ నొక్కేస్తే పోతుంది. సో అందుకే ప్రెగ్నెన్సీలో కుదరలేదనమాట. బట్ ఇప్పుడైతే చక్కగా ఎంజాయ్ చేస్తాము. చాలా మంచిది. ట్రై చేయాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. అండ్ చేతనికి కూడా ఇది డ్రైఫ్రూట్స్ ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో అవన్నీ కూడా పౌడర్లా చేస్తాను. అది నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తానులేండి. అదైతే డీటెయిల్డ్గా షేర్ చేస్తాను. పిల్లలకి కూడా యూజ్ అవుతుంది కదా. సో బాదం మిల్క్లా కూడా మన ఇంట్లోనే హోమ్ మేడ్ చేసుకోవచ్చు అనమాట అదే పౌడర్తో. అది నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తానులేండి. సో ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఆయన వెళ్ళిన తర్వాత ఇంకా చేతని ఫ్రెష్ అప్ చేసేసి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి కాసేపు అలా ఆడిస్తూ ఉన్నాను. ఇక వాడు ఆడుకున్న తర్వాత కాసేపు నేను కాసేపు కూర్చొని ఆడిస్తాను అనమాట. తర్వాత ఇంకా వాడిని ఆడుకోమని చెప్పి కిచెన్లోకి వచ్చి వంట స్టార్ట్ చేశాను. అండ్ ఈరోజు అయితే బీరకాయలు ఉన్నాయన్నమాట. అవి ఒక హాఫ్ కేజీ తెచ్చాము. ఇంకా అందుకే ఆ బీరకాయలతో ఫస్ట్ అయితే కొంచెం బీరకాయ తొక్కు పచ్చడి చేద్దాం అన్నట్టుగా ఇంకా ఈ తొక్కులో కాస్త బీరకాయ గుజ్జు వచ్చే విధంగా వాటిని మంచిగా గ్రేట్ చేసి పెట్టాను అనమాట, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి. అండ్ అలాగే మిగిలిన బీరకాయనేమో బీరకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. బీరకాయ ఫ్రై మా హస్బెండ్కి చాలా ఇష్టము. కాకపోతే ఏంటంటే అది కొంచెమే వస్తుంది. ఇంకా అందుకే నేను బీరకాయ మ్యాక్సిమం వేస్ట్ చేయను అనమాట. బీరకాయ ఫ్రై చేస్తాను. అలాగే బీరకాయ తొక్కును కూడా పడేయకుండా చక్కగా కొన్ని పీసెస్ దానిలో ఉండే విధంగా చూసుకుని అప్పుడు ఇంకా బీరకాయ తొక్కు పచ్చడి కూడా చేస్తాను అనమాట. ఇక్కడ పచ్చడి కోసమే ఇంకా మసాలా అంతా వేయించి పెట్టుకున్నాను పక్కన. అండ్ అలాగే కొంచెం టొమాటో రసం కూడా పెట్టేసాను అనమాట. ఫస్ట్ ఇవంతా కట్ చేసే టైం పడుతుంది కదా, ఈ గ్యాప్లో ఫస్ట్ రసం పెట్టేసామనుకోండి ఇంకా అది అవుతూ ఉంటుంది. ఇంకా అది అయ్యేలోగా బీరకాయలు అవి కట్ చేసుకోవచ్చు. కూరగాయలు కట్ చేసే టైంలో మీన్వేలు ఇలా చేసేస్తే కాస్త టైం సేవ్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా ఈ ధనియాలు జీలకర్ర అవి పోపు అంతా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుని చల్లార్చుకోవడానికి ఇంకా ఈ బీరకాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని మంచిగా దీన్ని కూడా మగ్గించుకుంటున్నాను అనమాట. సో టొమాటోస్ కూడా యాడ్ చేసేసి మూత పెట్టేసి ఉంచితే చక్కగా మగ్గిపోతాయి. ఇంక ఇది మగ్గిలోగా ఈ గ్యాప్లో ఇంకా బీరకాయలు ఉంటాయి కదా, ఫ్రై కోసం కట్ చేసుకుంటాను. సో ఇలాగా నేను ప్యారలల్గా చేసేస్తాను అనమాట పని. ఇంకా అలా చేస్తే ఏంటంటే ఒక 1 అవర్లో మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఆల్సో నాకు కొంచెం టైం సేవ్ అయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మధ్య మధ్యలో నేను చేతన్ కోసం వెళ్తుంటా కాబట్టి 1 అవర్ కొంచెం 1 అవర్ 1.5 అవర్ అలా పడుతుందిలేండి. ఎందుకంటే వాడు వస్తూ ఉంటాడు, అదంటాడు ఇదంటాడు, వాడిని కూడా చూసుకుంటూ చేసుకోవాలి కదా. సో అందుకే అనమాట. సో ఇవి కూడా ఇంకా ఫ్రై అయిపోయి బీరకాయ పీసెస్ కూడా ఇంకా అవన్నీ కూడా చల్లార్చుకోవడానికి పక్కన పెట్టేసి మళ్ళీ అదే గిన్నె కాస్త వాష్ చేసి దీనిలోనే పోపేసి ఇంకా ఫ్రై అయితే పెట్టేశాను. ఇంకా ఫ్రై కూడా అవుతూ ఉండగా ఈలోగా చల్లారిపోయింది అనమాట ఈ బీరకాయ తొక్కు అంతా కూడా. సో దాన్ని ఇంకా మిక్సీ పట్టేద్దాం అన్నట్టుగా పెట్టాను. ఇంకా అది కూడా మిక్సీ పట్టేసి అంతా డిష్ అవుట్ చేసుకునేలోగా ఈ ఫ్రై అంతా అయిపోతూ ఉంది. ఈ గ్యాప్లో ఇంకా గిన్నెలు ఉంటే అవన్నీ తోమేశాను. ఇంకా కిచెన్ పార్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది అనుకోండి. తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఆరేయడం, ఆ బట్టలు తీసి మడత పెట్టడం లాంటి పనులు చేసేస్తాను అనమాట. సో అవన్నీ అయిన తర్వాత అప్పుడు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను. సో that నాకు కూడా కొంచెం రిలాక్స్డ్గా అనిపిస్తుంది. లేదనుకోండి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సెషన్ అయిన తర్వాత కాసేపు రిలాక్స్ అవ్వకపోతే అసలు ఫుల్ రెస్ట్లెస్గా అనిపిస్తుంది అనమాట. సో అలా కాసేపు రెస్ట్ తీసుకుని వాడిని ఆడుకోమని చెప్పి నేను ఇంకా పనులు కానిస్తూ ఉంటాను. సో ఇంకా ఈరోజు వంట అయితే ఇలా జరిగింది. మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నా కానీ ఇలా ఒక వేలో ప్రిపేర్ చేస్తే ఏంటంటే తక్కువ టైంలో అయిపోతుంది. నేను ఎప్పుడు ఇలా మల్టీ టాస్కింగ్ చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. సో that తక్కువ టైంలో ఎక్కువ పనులు కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఆ ఫ్రై అయితే కొంచెమే అయింది చెప్పాను కదా, అందుకే బీరకాయ తొక్కుతో కూడా పచ్చడి చేసేస్తాను. బీరకాయతో వచ్చిన చిక్కు అదే అనమాట. కానీ ఆ ఫ్రై టేస్టీగా ఉంటుంది. మా హస్బెండ్ కాదులేండి, నాకు కూడా ఇష్టమే. కాకపోతే ఏంటంటే ఫ్రైస్ అంత హెల్దీ కాదు కదా అన్నట్టుగా నేను పెద్దగా ప్రిఫర్ చేయబుద్ది అవ్వదు నాకైతే. బట్ మా హస్బెండ్ కోసం చేస్తుంటాను అనమాట అప్పుడప్పుడు. మోస్ట్లీ కర్రీయే చేస్తాను, బట్ ఈ రోజు అయితే ఇలా చేశాను. సో ఇంక ఈ రోజు అయితే లంచ్ ఇదనమాట. బీరకాయ తొక్కు పచ్చడి, బీరకాయ ఫ్రై అండ్ బాయిల్డ్ ఎగ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. అండ్ రసం కూడా పెట్టాను. చేతన్ కూడా ఉంటాడు కాబట్టి వాడికి ఏది స్పైసీగా అనిపించి తినబుద్ధి కాకపోయినా రసం is optional thing అనమాట. అండ్ ఈ రోజు అయితే నేను ఫస్ట్ టైం బ్లింకిట్లో ఆర్డర్ చేశాను. భీమవరం కూడా బ్లింకిట్ వచ్చేసింది. మీలో ఎంతమందికి తెలుసో తెలీదో కామెంట్ చేయండి. బ్లింకిట్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, చాలా బాగున్నాయి అనమాట. ప్రైజెస్ కూడా పర్లేదు, స్టార్టింగ్లో కాబట్టి అలా ఉన్నాయేమో మనకు తెలియదు కానీ. బట్ ఈ రోల్డ్ ఓట్స్ ఏంటంటే 200కే వచ్చాయి. నేను అమెజాన్లో తీసుకుంటే 2 kgs నాకు 450, ఒక్కొక్కసారి 500 కూడా పడతాయి. బట్ ఇక్కడ ఏంటంటే 1 kg pack 200కే వచ్చింది. అంటే అక్కడ మీద ఒక 50 to 100 rupees rate తక్కువ. సో ఇంకా చూద్దాంలే అన్నట్టుగా 1 kg order చేశాను. ఇలా అయితే అమెజాన్లో కాకుండా నాకు ఇంకా ఈజీగా అవైలబుల్గా ఉంటాయి అనిపించింది. సో బాగున్నాయి. నేను ఎక్స్పైరీ డేట్ అన్ని కూడా జాగ్రత్తగా చెక్ చేసుకుంటాను అనమాట. ఆల్ ఫైన్, నేనైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. డెలివరీ ఛార్జెస్ కూడా ఏం పడలేదులేండి, ప్రెసెంట్ 200 రూపీస్తో చేశాను కాబట్టి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.